ఇప్పుడు శ్రీ అన్నం అన్నం వెంకటేశ్వర రెడ్డి గారు, అన్నం శ్రీనివాస రెడ్డి గారు తమ కవిత వినిపిస్తారు.
సాహితీ స్రవంతి రాష్ట్ర కార్యదర్శి రఘుబాబు గారు, చాలామంది పెద్దలు, సాహితీవేత్తలు, కవులు, రచయితలు చాలామంది వచ్చారు. నంద్యాలలో మామూలు సాహితీ సంస్థలు చాలా ఉన్నాయి. అన్నింటిలో కూడా కొంత క్రియాశీలకంగా నీల వెంకటేశ్వర్లు గారు నేను ఉంటున్నాము. ఈ తెలుగు వైపు మనం ఆలోచన చేసినప్పుడు ఒకటి భాష పట్ల అభిమానాన్ని ఒక అంశం, భాషా మాధుర్యాన్ని చూపడం ఒక అంశం. ఎందుకు ఈ రెండు విధాలు ప్రస్తావించాల్సి వస్తుందంటే, భాషోద్యమం అనేది తెలుగున ప్రత్యేకించి కొనసాగాలి, ఉవ్వెత్తున ముందుకు సాగాల్సినటువంటి అవసరము రాను రాను మరింత ఏర్పడతా ఉంది. నిన్న మొన్న స్పాట్లో చూస్తే తెలుగు వాళ్ళు ధర్నా చేస్తున్నారు, తెలుగు అధ్యాపకులు బ్యానర్ చూశారు. ఏంటని ప్రశ్నిస్తే తెలుగు లేదా సాంస్క్రిట్ చదువుకునే వాళ్ళు ద్వితీయ భాషగా. ఆ స్థానంలో ఇప్పుడు ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోవచ్చు, వాళ్ళు బయాలజీ కానీ, వాళ్ళు మ్యాథ్స్ వాళ్ళు అయితే ఒక బయాలజీ తీసుకోవచ్చు, లేదా అదర్ సబ్జెక్ట్ ఏదైనా తీసుకోవచ్చు. కాబట్టి సాంకేతిక వైపు ఆలోచన చేస్తున్నటువంటి సమాజము, తల్లిదండ్రులు ఇటువైపు పరిగెత్తుండేటువంటి సందర్భంలో ఇంకా భాష తెలుగు ఆప్షన్స్ తీసుకోండి అని చెప్పే వాళ్ళు ఉండరు, తీసుకునే వాళ్ళు తక్కువ అవుతారు. ఇది ఇంటర్మీడియట్ పరిస్థితి. పదవ తరగతిలో ఈసారి చాలా తక్కువ మంది, అది కూడా రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో మాత్రమే తెలుగు మాధ్యమం పిల్లలు రాస్తూ ఉన్నారు. ఇంకొక మూడు నాలుగు జిల్లాల్లో మాత్రమే తెలుగు మాధ్యమం రాస్తూ ఉన్నారు. ఇక చాలా జిల్లాల్లో వంద శాతం ఆంగ్ల మాధ్యమం వైపు పోయింది. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర స్పష్టత లేనటువంటి పరిస్థితి ఉంది, తెలుగు మాధ్యమం కొనసాగించాలా లేదా అని. ఒకవైపు సిబిఎస్ఈ వైపు అడుగులై వేయబడి మళ్ళీ ఈసారి రాష్ట్ర సిలబస్తోనే పదో తరగతి అయితే ముగిశాయి. ఇంకా తర్వాత ఏం మార్పులు వస్తాయో తెలియదు. కానీ మరి భాష ఉనికిని అయితే ఉనికిని దాని ఔన్నత్యాన్ని అయితే ఒకవైపు చాటుతూ భాష పట్ల అభిమానాన్ని పెంచుతూ మరోవైపు భాషా మాధుర్యాన్ని సమాజానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఎక్కువగా మేము ఈ భాషకు సంబంధించి తెలుగు భాష గొప్పతనం ఏంటి, ఔన్నత్యం ఏంటి, ఇట్లాంటివి విద్యార్థులకు వ్యాసరచన వక్తృత్వ పోటీలు పెడుతూ ఉంటాం. ఎందుకంటే దాన్ని తెలుసుకుంటే తర్వాత దాని లోతులకు వెళ్ళే అవకాశం ఉంటుందని భావన. సరే, ఏదైనా గత నెల అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం జరుపుకున్నాం. ఈ నెల ఇప్పుడు మనం ప్రపంచ కవితా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. వేల వేల కవుల వెలుగులో రూపొంది దేశ దేశములు వాసిగాంచి వెయ్యి ఏళ్ల నుండి విలసిల్లు నా భాష దేశ భాషలందు తెలుగు లెస్స. పాలు పంచదార కన్నా, పసిపాప నవ్వు కన్నా, మేలిమి బంగారు కన్నా, మేనమామ కూతురు కన్నా, పాలకన్నా వెన్న కన్నా, నెయ్యి కన్నా, జున్ను కన్నా తీయనైన కమ్మనైన భాష అమ్మ భాష, మన తెలుగు భాష. మరి ఈ భాషోద్యమానికి సంబంధించినటువంటి కవిత కానీ గేయాలతో కానీ సభలు సభల్లో కొద్ది శాతం అటువైపు నుంచి పయనిస్తే బాగుంటుందనే ఆలోచనతో మన భాష అనే ఒక కవిత మీ ముందుంచబోతున్నాం. తేనెలొలికే భాష తేటైన భాష, మమత పంచే భాష మన మాతృభాష, మేలు బంగారమై మనసు తెలిపే భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. శాతవాహనుల నాటి శాసనం మన భాష, నన్నయారిని ఆది కావ్యం మన భాష, డిండి ముని డంకాను పగలగొట్టిన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. భువన విజయమ్ములో కవనమ్ము మన భాష, కాకతీ రుద్రమ్మ కథనమ్ము మన భాష, సకల సంపదలున్న సదనమ్ము మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. అన్నమయ్య పద కవిత మన భాష, త్యాగయ్య గణరాగ కృతులలో మన భాష, కంచెర్ల గోపన్న కీర్తనలు మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. తిమ్మక్క భావాల సోయగం మన భాష, ముద్దు పలని ముద్దు పలుకులో మన భాష, క్షేత్రయ్య పదాల పుష్టిలో మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. వీరేశలింగము సంస్కరణ మన భాష, గురజాడాడుగులకు బాట చూపిన భాష, గిడుగు పంతులు గారి ఉద్యమం మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. సిద్ధేంద్రుల నాట్య గరిమలో మన భాష, నటరాజ పేరిని తాండవం మన భాష, ఆదిభట్ల వారి హరికథను మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష.
విశ్వనాథుని వేయి పడగలే మన భాష, తిమిరంతో సమరాన దాశరథి మన భాష, జాషువా ఫిరదౌసి గబ్బిలం మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. గోదారి గలగలల కదలికలు మన భాష, పరుగులిడి కృష్ణమ్మ పరవాలు మన భాష, పెన్నమ్మ పరవల్ల పదనిసలు మన భాష, కుంతాల జలపాత అందాలు మన భాష, బాసరా పీఠాల గీర్వాణి మన భాష, త్రిలింగ క్షేత్రాల తేజస్సు మన భాష, బెజవాడ దుర్గమ్మ కరుణలో మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. యములాడ రాజన్న డమరుకం మన భాష, తిరుమలేసుని శంకు చక్రము మన భాష, భద్రాద్రి రామన్న బాణమే మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. వేమన్న పద్యాల వేకువను మన భాష, వీర బ్రహ్మము జ్ఞాన తత్వాలు మన భాష, మితి రాములు పాడు ఒగ్గు కథ మన భాష, గొల్లసుద్దులు కురవంజి మన భాష, మన్యానాల్లూరి విప్లవం మన భాష, ఆంధ్రకేసరి గుండె ధైర్యము మన భాష, స్వరాష్ట్ర సాధనకు ప్రేరణం మన భాష, స్వతంత్ర భారతికి కేతనం మన భాష, సత్కవీంద్రుల భావ విద్వత్తు మన భాష, అవధాన కళలతో అలరారు మన భాష, శాస్త్రీయ విజ్ఞాన ప్రజ్ఞయే మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. తెలుగు వాకిళ్ళలో తెలుగు వాకిళ్ళలో గొబ్బెమ్మ మన భాష, తెలంగాణ పల్లె బతుకమ్మ మన భాష, తోలు బొమ్మలు బుర్రకథలలో మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. కోడి రామ్మూర్తి కసరత్తు మన భాష, గోపిచందుని మణికట్టు మన భాష, పట్టాభిరాముని కనికట్టు మన భాష, తెలుగింటిలో నేతి పెసరట్టు మన భాష, కోడె కుర్రాడి మీసమ్ము మన భాష, పల్లె పడుచుల జడగంట మన భాష, దుక్కిటెద్దుల మెడగంట మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. అమ్మ ఆత్మీయతను అల్లుకున్నది భాష, నాన్న గాంభీర్యతను నిండి ఉన్నది భాష, అమ్మమ్మ నానమ్మ ప్రేరణ మన భాష, అమ్మమ్మ నానమ్మ ప్రేమలో మన భాష, భాషలన్నిట లెస్స మన తెలుగు భాష. చిన్న కవితలోనైనా చిన్న కవితలైనైనా ఇమిడిపోయేడు భాష, ప్రబంధ కావ్యమై విస్తరించెడు భాష, సంగీత సాహిత్య సౌరభం మన భాష, నిత్య చైతన్యమై విలసిల్లు మన భాష. తమ్ములారా మీరు మేల్కొనండి, చెల్లెలారా మీరు చేయి కలపండి, అమ్మలారా మీరు ఆలకించండి, అయ్యలారా మీరు అవతరించండి. తెలుగు వారమే మనం, తెలుగు వారమే మనం, తెలుగే మాట్లాడుదాం, తల్లి భాషను కాపాడే తెగువనే చూపుదాం. అందరికీ నమస్కారం.
అన్యం శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు.